ట్వీట్ చేసింది నేరుగా ఎవరిని టార్గెట్ గా చేస్తూ ట్వీట్
ఈ కేసులో మీరు అప్రూవర్గా మారుతారు
నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరైతే తెలుగుదేశం పార్టీని వ్యతిరేకంగా మాట్లాడతారో ఆ వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చప్పట్లు కొడతారు, వైఎస్ఆర్సీపీని వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు తెలుగుదేశం వాళ్ళు చప్పట్లు కొడతారు.
చేశారు?
నాకు ఏ చప్పట్లు వద్దు, మధ్య మార్గంగా మధ్య మార్గంగా నేను ఒక దారిని ఎంచుకోదలుచుకున్నా, నా దారే నేను రహదారిగా చేసుకుంటా. అంతేగాని తెలుగుదేశంలో కానీ అటు వైఎస్ఆర్సీపీ నుంచి చప్పట్లు కావాలని నేను కోరుకోవట్లేదు.
సార్ మీరు
అంటే మీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలంటే ఏదో
సార్. ఈ కేసులో
చెప్పినట్టుగా సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
ఒక పొలిటికల్ పార్టీ ఉండాలి కదా సార్.
మీరే చెప్పండి సలహా.
సార్, వాసుదేవరెడ్డిని ఇప్పుడు
సార్ మీరు చెప్పినట్టుగా వైఎస్ఆర్సీపీ రాజకీయ ప్రణాళిక సరిగ్గా లేదు, ఇలానే ఉంటే రాజకీయంలోకి మళ్ళీ వచ్చే అవకాశం లేదని చెప్పేసి, అంటే గెలుపులోకి వచ్చే అవకాశం లేదంటారు.
అధికారం
మరి కూటమి ప్రభుత్వం ప్రజెంట్ టీడీపీ ప్రభుత్వం అధ్వానంగా ఉంది అంటున్నారు. మరి నెక్స్ట్ ఎవరు వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు? హలో,
ఇది
చెప్పండి.
మరి ఏ ఇతర రాజకీయ శక్తి కానీ బీజేపీతో కలిసి పోరాటం కానీ చేయగలిగితే నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచంలోనే ఒక మంచి ఉత్తమ ప్రధానిగా అటు దేశీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన చాలా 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 సమర్థవంతంగా ఆయన హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా అటువంటి ఒక రాజకీయ శక్తి ఉద్భవించగలిగినట్టయితే తప్పకుండా బీజేపీ దాని మిత్రపక్షాలు, తప్పకుండా తెలుగుదేశం కాదు. ఎందుకనంటే ఈ వచ్చేటటువంటి బ్యాడ్ అంతా కూడా తెలుగుదేశంకే వస్తుంది. అవకాశం ఉంది అని నేను భావిస్తా ఉన్నా వ్యక్తిగతంగా.
అంటే అవకాశం ఉంది అని అంటే రేపు రాజకీయ మీ రంగ ప్రవేశం దాంట్లో జరిగే అవకాశం ఉందంటారా?
మీరు మీ మీరు ఇన్ఫరెన్స్ డ్రా చేసుకుంటే నేనేం చేయగలను?
అంటే మీరు పాజిటివ్గా
సార్, రెండు రాష్ట్రాల్లో ఉండబోతున్నారా
ఆ నేను ఈ మాట చెప్తా ఉంటే ఆ మహాతల్లి నవ్వుతా ఉంది.
అంటే
సార్? రెండు
ఏమ్మా
ప్రధాని మోడీని పొగుడుతూ మాట్లాడుతున్నారు, ప్రధాని మోడీని ఆయన అభినందిస్తూ మాట్లాడుతున్నారు, పొగుడుతూ మాట్లాడుతున్నారు, అంటే మంచి ప్రధాని అని చెప్పేసి కూడా పాజిటివ్గా మాట్లాడుతున్నారు.
నువ్వు నవ్ నవ్వుతా ఉండవు, నేను చూస్తా ఉన్నా.
రేపు బీజేపీ
నేనే కాదు నేనే కాదు దేశంలో చాలా మెజారిటీ ప్రజలందరూ కూడా
ఆహ్వానిస్తే
ఓకే
మోడీ గారు, ప్రధాని మోడీ గారిని అభినందిస్తూ ఉన్నారు.
వీళ్ళు ఆహ్వానిస్తే వెళ్తారా దాన్ని?
ఇప్పుడు ఏదో ఊహించుకోవడం ఎందుకు, ఒక హైపోథెటికల్గా ఏదైనా వచ్చినప్పుడు చూద్దాం.
సార్
చంద్రబాబు గారు మీరు అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తారా, చంద్రబాబు గారు ఆహ్వానిస్తారా, పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తారా, లేకుంటే బీజేపీ ఆహ్వానిస్తుందా, లేకుంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుందా, లేకుంటే కమ్యూనిస్టులు ఆహ్వానిస్తారా?
లేకపోతే మీరే కొత్త పార్టీ పెడతారా?
వెయిట్ చేసి చూద్దాం, తొందర ఎందుకు?
సార్
సార్ వాసుదేవరెడ్డిని ఎందుకంటే రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మిథున్ రెడ్డిని అరెస్ట్
సార్ స్కామ్లో మీరు అప్రూవర్గా మారారా సార్?
అప్పుడు నేను మొట్టమొదటి నుంచి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో అప్రూవర్గా మారేటటువంటి అవకాశం లేదు.
చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేయలేదు
అది నా ప్రాణంలో, నా దేహంలో ప్రాణం ఉండగా జరగదు. నేను అప్రూవర్గా మారను. ఎవ్వరూ నన్ను ఏ శక్తి కూడా అప్రూవర్గా మారు మార్చలేరు అన్నటువంటి విషయాన్ని నొక్కి వక్కాణిస్తా ఉన్నా.
సార్, సేమ్ అదే క్వశ్చన్ కంటిన్యూ. రాజదేవారెడ్డిని మిమ్మల్ని మాత్రమే అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరిద్దరే అప్రూవర్గా మారిపోయారు అనేది మీ ప్రధాన.
నలభై నాలుగు మంది అక్యూజుల్లో ఎంతమంది అరెస్ట్ అయ్యారు? పదహైదు మంది.
సార్. మిమ్మల్ని మాత్రమే
అంటే అంటే ఇంచుమించు ముప్పై మంది అప్రూవర్గా మారారా? చెప్పండి మీరే. నన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే నాకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యాధారాలు లేవు, నేను లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ కాలేదు. అటువంటిది ఏదైనా ఉంటే, నేను కానీ లిక్కర్ స్కామ్లో అటువంటిది ఉంటే, నేను ఇన్వాల్వ్ అయి ఉంటే తప్పకుండా నన్ను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. Thank you very much.
Sir, మీరే చెప్తున్నారు ఈ కేసులో ముప్పై మంది పైగా ఉన్నారని, మిమ్మల్ని మాత్రమే ఈడీ ఎందుకు పిలిచింది అసలు కారణం ఏంటి సార్?
మిమ్మల్ని మిథున్ రెడ్డి.
అవును, నన్ను అక్కడ అక్యూజ్డ్ ఫైవ్ కింద చేర్చారు కాబట్టి సిట్, ఆ సిట్ ఏదైతే చెప్పిందో ఒక రిపోర్ట్ ఇచ్చింది, నేనేదో డబ్బులు దోచుకున్నానని.
మిమ్మల్ని మిథున్ రెడ్డిని ఎందుకు పిలిచింది?
చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ సిట్ వేసినటువంటి సిట్ మనీ లాండరింగ్ కింద ఇన్వెస్టిగేట్ చేయాలి కదా, ఆ ప్రాపర్టీస్ నాయా కాదా తెలుసుకోవాలి కదా. అందుకే చంద్రబాబు గారి ప్రభుత్వం ఒక దుష్ట ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం అని నేను విమర్శిస్తున్నాను ఈరోజు అని అంటే, నా మీదనే చంద్రబాబు గారి ప్రభుత్వం అస అసంబద్ధమైనటువంటి ఆరోపణలు చేసింది కాబట్టే ఒక రిటర్న్ రిపోర్ట్ ఇచ్చింది ఈడీకి, నేనేదో విశాఖపట్నంలో ఆస్తులు దోచుకున్నానని. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, సిట్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈరోజు, ప్రూవ్ చేయండి ఆ ఆస్తులు నావే, ఆస్తులకి సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, నావని కానీ ప్రూవ్ చేస్తే నేను మీరు ఏం చేయమంటే అది చేస్తానని నేను నేను ఈ యొక్క పత్రికాముఖంగా నేను వెల్లడిస్తా ఉన్నా. సిట్ చీఫ్నికి ఛాలెంజ్ చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి, మీరు మీరు ప్రూవ్ చేయండి.